పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ bjp పార్టీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ను గెలిపించాలని కోరుతూ మంగళవారం భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఐదు బూతులలో పట్టణ bjp పార్టీ అధ్యక్షుడు నంద గణేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ bjp పార్టీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ను గెలిపించాలని కోరుతూ మంగళవారం భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఐదు బూతులలో పట్టణ bjp పార్టీ అధ్యక్షుడు నంద గణేష్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారని, ప్రజలు సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. మరియు bjp పార్టీ ప్రవేశపెట్టిన అనేక పథకాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బూత్ సభ్యులు కంతుల శంకర్, పత్తి రాములు, దాసి మహేష్, హనుమంతు, చింతల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
bjp bjp Bharatiya Janata party కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బూర నరసయ్య గారి నాయకత్వం.
మన ఓటు వర్ధిల్లాలి.
గేట్ దగ్గర చంద్రమౌళి టీ స్టాల్ దగ్గర ఉన్నాం మనము. బూర నర్సయ్య గారికి ఎందుకు ఓటేయాలంటే మనకు అత్యంత ముఖ్యమైనది విద్య, వైద్యంలో వైద్యంలో ఎయిమ్స్ హాస్పిటల్ అనేది దేశంలో ఒక ఢిల్లీలో ఉంటుంది, ఒకటి మన భువనగిరికి వచ్చింది, బీబీనగర్కి వచ్చింది. అది ఎవరు తెచ్చిరంటే మన బూర నర్సయ్య గారు తెచ్చిండ్రు, అది మన మోడీ గారు ఇచ్చిర్రు. ఆ హాస్పిటల్ అనేది మనం గాంధీ హాస్పిటల్తోని పది రేట్లంత పెద్దది. అది మనకి ఏదైనా చిన్న చితక లేని వాళ్ళకు, కూలి వాళ్లకు వైద్యం కోసం పోతే ఒక పది రూపాయలు పెడితే ఒక యాభై వేల నుంచి ఐదు లక్షల ఉచితం వైద్యం ఉచితంగా వచ్చే విధంగా మనకి ఎయిమ్స్ హాస్పిటల్ని ఇవాళ మన బూర నర్సయ్య గారు తీసుకొచ్చారు మన మోడీ గారి ఆధ్వర్యంలో. రేపు రేపు కూడా ఇంకా మనం బూర నర్సయ్య గారిని గెలిపించుకుంటే మన హాస్పిటల్కు చాలా నిధులు వస్తాయి. మనం ఒక అరగంటల ఏదన్నా మా మనకు ఏదైనా ప్రజలకు ఇబ్బందులు అయితే వైద్యం కోసం మనం ఒక అరగంటలో పోయి వైద్యం చేయించుకొని మనం ఉచితంగా చాలా తక్కువ ఖర్చుతోటి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా చాలా ఖర్చు తక్కువతోటి మనం వైద్యం చేసుకునే విధంగా మనకి ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చినందుకు ఆ ఒక్క కారణంతోటైనా చాలా ఉన్నాయి మనకు తీసుకొచ్చిన బూర నర్సయ్య గారు. ఈ ఎయిమ్స్ హాస్పిటల్ కట్టినందుకు మన ఏళ్ళ సంది ఒక ఐదు వందల ఏళ్ళ సంవ ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి వెళ్ళి రామ మందిరాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిర్రు. మన మోడీ గారి ఆధ్వర్యంలో చిన్న దెబ్బ పడకుండా, చీమ చిటుకుమనకుండా, ఒకరికి కూడా ఏం హాని కలగకుండా ఇవాళ రామ మందిరాన్ని కట్టినందుకన్నా మనం మోడీ గారికి బూర నర్సయ్య గారిని గెలిపించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ
కరోనా వచ్చిన కరోనా వచ్చినప్పుడు కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఆరు కిలోల బియ్యాన్ని ఫ్రీగా ఇస్తుండు. మళ్ళా కూడా ఇంకా ఐదు సంవత్సరాలు ఇస్తా అంటుండు. మళ్ళా జాతీయ రహదారులు పెంచిండు, దానికోసం పెంచిండు.
గ్రీన్ ఇండస్ట్రీ తెచ్చిండు. కుల వృత్తులకు ఇప్పుడు నేను ఏం చేసిండు, మనం మనం విశ్వకర్మ అని చేసుకున్నాం. మనం ఒక కులాన్ని కాకుండా సబ్బండ కులాలు ముప్పై రెండు కులాల వాళ్ళకు మనకు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఎవరికి మనం ఏ రాజకీయ నాయకుడిని నేను వచ్చిన గల్లీ లీడర్కు ఇంత ముందుకున్న లీడర్లు ఎట్లుండే అంటే, ఇంత ముందుకున్న పార్టీలు ఎట్లుండే అంటే ఆయనకి ఐదో పదో ఇస్తే ఆ ఫైవ్ రోజు చేస్తే పడేది. ఇప్పుడు అట్లా కాదు, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆయన అకౌంట్లో నేరుగా పడతాయి. మోడీ గారు తీసుకొచ్చింది గొప్ప ఇది స్కీమ్ ఏంటంటే డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో పడడానికి పడేటువంటి విశ్వకర్మ యోజన కంపల్సరీ ఈసారి మనము మళ్ళీ దానికి కూడా చైర్మన్ గారు బూర నర్సయ్య గారు. అందుకని మనం బూర నర్సయ్య గారిని గెలిపించుకుంటే, మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మనకే ఆయనే చైర్మన్ కాబట్టి మనకి కుల వృత్తుల దానికి విశ్వకర్మ యోజనకు మనకు మనం ఎంతమంది అప్లై చేసుకున్నా ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ మనం లబ్ధి పొందుతాం. అందుకనే మనం బూర నర్సయ్య గారిని అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాం.